శ్రీ గురుచరిత్ర అధ్యాయం ముప్పై ఆరు శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వత్యే నమ శ్రీ గురుభ్యో నమ నామధారకుడు సిద్ధయోగికి నమస్కరించి స్వామి అజ్ఞానమనే గాఢ నిద్రలో మునిగి ఉన్న నాకు ఈ గురుచరిత్ర వినిపించి మేల్కొల్పారు దయతో అటుపై వృత్తాంతం తెలిపి ఈ జ్ఞానాన్ని దృఢం చేయండి అని ప్రార్థించాడు సిద్ధయోగి సంతోషించి ఇలా చెప్పసాగారు నాయన శ్రీ గురులిలో ఎన్నని చెప్పగలను కొన్నిటిని మాత్రమే ఉదాహరిస్తాను శ్రద్ధగా విను గంధర్వపురంలో సత్యవంతుడైన ఒక పేద బ్రాహ్మణుడు భిక్షాన్నంతో తృప్తిగా జీవిస్తుండేవాడు కానీ ఎవరింటికి భోజనానికి వెళ్ళేవాడు కాదు అతడెంతో నిష్టతో వైదిక కర్మలన్నీ ఆచరిస్తూ తనకున్న దాంట్లోనే అతిథులను సేవిస్తుండేవాడు ఆ కాలంలో శ్రీ గురుని మహిమ వలన అతడికి ఆకర్షింపబడి వచ్చిన భక్తులెందరో బ్రాహ్మణ సమారాధనను చేస్తుండేవారు ఈ పేద బ్రాహ్మణుడు మాత్రం వెళ్ళేవాడు కాదు ఒక సంవత్సరం మహాలయాలలో ఒక శ్రీమంతుడు గ్రామస్తులందరినీ దంపతి సహితంగా భోజనానికి ఆహ్వానించాడు ఈ పేద బ్రాహ్మణుడు మాత్రం వెళ్ళడానికి ఒప్పుకోలేదు అతని భార్యకు అటువంటి సమారాధనలకు వెళ్ళి భోజనము దక్షిణలు కొత్త వస్త్రాలు దానము తీసుకొని సుఖంగా జీవించాలని ఉండేది ఆమె ఎంత చెప్పినా అతడు ఎప్పటి వలె ఈసారి కూడా ఒప్పుకోలేదు అతనితో తన నొక్కదాని పంపమని లేకపోతే అతన్ని కూడా రమ్మని పట్టుబట్టింది అతడు నేను రాను నీకంత ఆశ ఉంటే నీవు వెళ్ళవచ్చు అన్నాడు అప్పుడు ఆమె ఆ శ్రీమంతునితో నేనొక్కదానినైనా భోజనానికి రావచ్చా అని అడిగింది అతడు దంపతులే రావాలన్నాడు నిరాశ చెంది తన భర్తపై కోపంతో శ్రీ గురుని వద్దకు వెళ్ళి తన బాధనంతా వెళ్ళబోసుకుని తన భర్త కూడా ఆ రోజు సమారాధనకు వెళ్ళేలా ఆదేశించమని కోరింది అందుకు శ్రీ నృసింహ సరస్వతి నవ్వి ఆమె భర్తను పిలిపించి ద్విజోత్తమ నా మాట విని ఈరోజు నీవు సమారాధనకు వెళ్ళు భార్య యొక్క కోరిక తీర్చడం భర్త యొక్క ధర్మం అని హితం చెప్పారు అప్పుడు ఆ విప్రుడు స్వామి మీ ఆజ్ఞానుసారం నా నియమం విడిచి నేను సంతర్పణలకు వెళ్తాను గురువు ఆజ్ఞను ఉల్లంఘించకూడదు కదా అని చెప్పి ఆమెతో సమారాధనకు వెళ్లాడు ఆనాడు అతడి జీవితంలో మొదటిసారిగా ఒక సత్రం వద్ద వందలాది బ్రాహ్మణుల పంక్తిన భోజనానికి కూర్చున్నాడు అందరు భోజనాలకు కూర్చోగానే ఆ దంపతులు ఇద్దరికీ అక్కడ తమ విస్తలలోను మరికొందరి విస్తలలోనూ ఉన్న అన్నాన్ని ఒక కుక్క ఒక పంది తాకి అపవిత్రం చేసినట్లు దర్శనమైంది ఆమె ఆశ్చర్యపోయి పరికించి చూడగా నిజంగానే ఒక కుక్క దిలోంచి దూరి వచ్చి అన్నపురాసిని ముట్టుకున్నది వెంటనే ఒకరు దానిని తరిమివేసి వడ్డన కొనసాగిస్తున్నారు అది ఆ బ్రాహ్మణ్ణి చూచి వెంటనే కోపంతో విస్తర ముందు నుండి లేచి అందరితో ఆ విషయం చెప్పింది ఆమె భర్త తల బాదుకొని బుద్ధి లేనిదానా నీ వలన ఈ రోజు నా కర్మ ఇలా కాలింది అని చెప్పి ముందు నుండి లేచిపోయాడు అప్పుడు ఆమెను తీసుకుని శ్రీగురుణి వద్దకు వెళ్ళాడు ఆయన ఆమె కేసి చూస్తూ ఏమమ్మా పరాణ సుఖం అనుభవించావా నీ కోరిక నెరవేరిందా అని అడిగి నవ్వారు ఆమె సిగ్గుతో తలవంచుకుని స్వామి నా బుద్ధిహీనత వలన మా వారిని కూడా ఈ కుక్క కోటికి బలవంతాన తీసుకుపోయాను నా తప్పు ఎలాగైనా మీరే సవరించాలి అని వేడుకొన్నది ఆమె భర్త ఆమెను నిందించి తన వ్రతం భంగమైనందుకు ఎంతగానో వాపోయాడు అప్పుడు శ్రీగురుడు అతన్ని ఊరడించి ఇలా చెప్పారు పోనీలే ఏమైతేనేమి నీటితో నీ భార్య మనసు కుదిరిపడ్డది కదా ఈమె ఇంకెన్నడూ నిన్నలా వేధించదు ఇంత నీ నీకెట్టి దోషము రాదు నీకు నియమ భంగము కాదు ఎప్పుడైనా పితృ కార్యాలలో బోక్త లభించక ఎవరికైనా కర్మానుష్ఠానికి ఆటంకం ఏర్పడినప్పుడు దానిని రక్షించడానికి బోక్తగా వెళ్లినందుకు ఎట్టి దోషము ఉండదు అని అని చెప్పారు అప్పుడు ఆ విప్రుడు స్వామి ఎలాంటి భోజనం చేయవచ్చు ఎలాంటిది చేయకూడదో దయతో వివరించండి అని కోరాడు శ్రీ గురుడు ఇలా చెప్పారు గురువులు మేనమామలు ఆచారవంతులైన వేద అత్తమామలు తోబుట్టువులు పెట్టిన భోజనం చేయవచ్చు తల్లిదండ్రుల చేత సేవ చేయించుకునేవాడు భార్యాభర్తలను ఏడిపించి పేరు కోసం దానాలు చేసేవాడు పొగరుబోతు తగాదాల కోరు వైశ్యదేవం చేయనివాడు డబ్బు కాసించి అపాత్రులకు మంత్రోపదేశం చేసేవాడు క్రోధవంతుడు భార్యను విడిచిపెట్టినవాడు క్రూరుడు పిసినారి శ్రీలోలుడు దురాచారి దొంగ జూదరి స్నానం చేయకుండానే భోజనం చేసేవాడు భగవన్నామ స్మరణ పట్ల శ్రద్ధాభక్తులు లేనివాడు కనీసం సంధ్యావందనమైనా చేయనివాడు డబ్బు తీసుకుని డాంబికంగా జపాలు చేసేవాడు విశ్వాసఘాతకుడు పక్షవాతంతో అన్యాయం పలికేవాడు స్వధర్మం విడిచి పరధర్మం అవలంబించేవాడు బ్రాహ్మణులను గురువులను సాధువులను తన ఇంటి భోజనాన్ని నిందించేవారు తన ఇంటి కులదేవతను విడిచిన వారు దురాసాపరులు భగవంతునికి నివేదించకుండా భోజనం చేసేవారు ఇలాంటి వారి భోజనం తిన్నవారు పతితులవుతారు కూతుర్ని అల్లుణ్ణి బాధించే వారికి మరుజన్మలో బిడ్డలు కలగరు కేవలం అద్వైత్వం చెప్పి దేవపూజ చేయనివాడు పొట్ట కూటి కోసం కపటంగా ప్రవర్తించేవాడు పెట్టిన భోజనం వలన మరుజన్మలో గ్రుడ్డితనము అల్పాయుష్యు లేక చెవుడు కలుగుతాయి నిత్యము ఇతరుల ఇంట్లో భోజనం చేసే వారి పుణ్యమంతా నశించి వారి పాపమంతా సక్రమిస్తుంది పూర్ణిమ అమావాసల్లో పరుల ఇంట భోజనం చేస్తే మాసమార్జించిన పుణ్యఫలం నశిస్తుంది సాటి వారికి కర్మానుష్టంలో లోపం తీర్చడానికి తప్ప ఇతరుల ఇంటికి భోజనానికి వెళ్ళకూడదు అలా చేసిన దోషం గాయత్రి జపంతో తొలుగుతుంది సేవకుల ద్వారా ఆహ్వానం పంపిన వారి ఇంటికి కూడా వెళ్ళకూడదు పుట్టే పుట్టేదాకా అల్లుడి ఇంట్లో కూడా భుజించకూడదు గోవు భూమి బంగారం మొదలైన దానం తీసుకోవడం కూడా అంత చెడ్డవి కాదు కానీ గ్రహణ సమయంలోనూ సమయంలోను సూతకమప్పుడు పుణ్యతీర్థాలలోను దానాలు తీసుకుంటే దోషం వస్తుంది ఇటువంటి అనుచిత భోజనం చేయకుండా స్వధర్మం ఆచరించే వారికి దైన్యం ఎన్నటికీ రాదు దేవతలు సిద్ధులు కామధేనువులు కూడా వారిని సేవిస్తుంటాయి అప్పుడు ఆ విప్రుడు నమస్కరించి స్వామి స్వధర్మం అంటే ఎలాంటిదో కొంచెం వివరించండి అని ప్రార్థించాడు స్వామి ఇలా చెప్పారు నాయన పూర్వం ఒకప్పుడు నైమిసారణ్యంలో పరాసర మహర్షిని మునిలిలా కోరారు ముళీంద్ర స్వధర్మానుష్ఠానంలో మాకు అడుగడుగునా సందేహాలు కలుగుతున్నాయి ఆచారము మంత్రము గురువు నుండి తప్ప తెలుసుకోకూడదంటారు కనుక దయతో మాకవి వివరించండి అప్పుడు ఆ మహర్షి ఇలా చెప్పారు ఋషులారా సదాచారం వివరణ సర్వము సిద్ధిస్తుంది బ్రాహ్మణుడు బ్రహ్మీ ముహూర్తంలో నిద్రలేచి భక్తితో త్రిమూర్తులను నవగ్రహాలను శనకాది సిద్ధులను పితృదేవతలను సప్త సముద్రాలు చతుర్దశ భవనాలు స్వప్త ద్వీపాలు సప్త ఋషులను మొదట స్మరించాలి అప్పుడు గోవుకు మొక్కి ఆచమనం చేశాకనే కాలకృత్యాలు తీర్చుకోవాలి స్నానము భోజనాలకు ముందు తర్వాత కూడా కూర్చొని ఆచమనం చేయాలి చూడకూడనవి చూచినప్పుడు మాట్లాడకూడనవి మాట్లాడినప్పుడు విడనాడివి వినినప్పుడు ఆచమనం చేస్తే శుద్ధి కలుగుతుంది అందుకు నీరు లేకుంటే కుడిచివును త్రాకాలి కారణం అందులో అగ్ని జలము వరుణుడు సూర్యుడు వాయువు మొదలగా గల సకల దేవతలు ఉంటారు తర్వాత మానసిక స్నానంతో పరిశుద్ధుడై సూర్యోదయం వరకు గాయత్రి తప్ప మిగిలిన వేద భాగంలో ఏ ప్రార్థనా శ్లోకాలైనా చదువుకోవచ్చు తర్వాత ఊరికి నై నైరుతి దిక్కున ఆరు బయట దేవాలయాలు పవిత్రమైన చెట్లు లేని చోట బాటకు నీరుకు దూరంగాను ఆకులు గడ్డి లేని చోట మలవిసర్జనం చేయాలి ఆ సమయంలో జందము వేరుగా చేసుకొని అంగవస్త్రం తలకు చుట్టుకొని ఉండాలి దిక్కులకేసి ఆకాశం కేసి చూడకూడదు పగటి వేళ ఉత్తర దిక్కుకు రాత్రివేళ దక్షిణ దిక్కుకు తిరిగి కూర్చోవాలి తర్వాత ఆచమించి కులదేవతను స్మరించాలి ఇలా శ్రీ గురుడు ఆచారకాండ గురించి ఇంకెన్నో అంశాలు బోధించారు శ్రీ దత్తాయ గురువే నమ శ్రీ శ్రీ వల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వత్యై నమ